ఏ హాయ్ అందరికీ, నేను మీ పుష్ప. నేను నా ఫేస్కి ఏం యూస్ చేస్తున్నానో చెప్పడానికైతే వచ్చాను. నేను RISHIKA HERBALS వాళ్ళ కుంకుమాది తైలం అయితే యూస్ చేస్తున్నాను. ఇది యూస్ చేయడం వల్ల పింపుల్స్, పిగ్మెంటేషన్స్, డార్క్ సర్కిల్స్, నల్ల మచ్చలు, మంగు, ఇలా మన ఫేస్లో ఉన్న అన్ని ప్రాబ్లమ్స్ అయితే పోతాయి. అండ్ మన ఫేస్ కూడా చాలా అంటే చాలా గ్లోగా ఉంటుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్, ఇలాంటి ఎటువంటి కెమికల్స్ అయితే లేవు. ఇది నైంటీ నైన్ పర్సెంట్ అయితే రిజల్ట్ అయితే ఉంది. ఇది బోత్ మెన్ అండ్ ఉమెన్ అయితే యూస్ చేసుకోవచ్చు. అండ్ క్యాష్ ఆన్ డెలివరీ కూడా అవైలబుల్లో ఉంది. మీరు ఒకవేళ దీన్ని ఆర్డర్ చేసుకోవాలంటే W W dot Rishika herbal dot కామ్లో order చేసుకోండి. ఒకవేళ మీరు కాల్ చేయాలనుకుంటే double nine five one five one one two three జీరోకి అయితే కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి. ఇది ఎలా యూస్ చేయాలంటే ఇలా కొన్ని ఫ్యూ డ్రాప్స్ అయితే తీసుకోవాలి. తీసుకొని ఇలా మన ఫేస్కి రాసుకోవాలి, ఇలా అప్లై చేసుకోవాలి ఫేస్కి, ఇలా సర్క్యులర్ మోషన్లో. సో ఇది మన ఫేస్కి అప్లై చేసుకున్న తర్వాతకి త్రీ అవర్స్ తర్వాతకి మనం అయితే ఫేస్ వాష్ చేసుకోవాలి. ఒకవేళ లేదు అంటే మనం నైట్ టైం అప్లై చేసుకొని మార్నింగ్ అనేది ఫేస్ వాష్ అయితే చేసుకోవచ్చు. మరిన్ని వివరాల కోసం అండ్ కాంటాక్ట్ నెంబర్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, డిఎం చేయండి. Thank you.